తగిన వర్షం రావడం లేదు, చెక్ డ్యాం నిండడము లేదు, నీళ్లు పలమనేరుకు చాలడము లేదు.
అవును. ప్రస్తుతం ఉన్న అమర్నాథ్ రెడ్డి గారు కానీ ఆలోచన చేయకపోతే, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన చేయకపోతే, ఆ భగవంతుడు కూడా ఈ పలమనేరుని కాపాడలేపరు, ఈ రాష్ట్రాన్ని కూడా ఎవరు కాపాడేదానికి కుదరదు. పంప్ లైన్ అంతా ఉంది, నీళ్లున్నంత వరకు తీసుకొని పోతా ఉండ్రి. ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయి. 10 చెక్ డ్యాములకు 9 చెక్ డ్యాములు ఇసుకలోడేసి అన్ని చెక్ డ్యాములు నాశనం అయిపోయినాయి.
పెట్టే ఒడ్డుకే ఎప్పుడు నీళ్ళు ఉంటాయి?
అవును,
అట్లే పుడుతుంటాయి కాలువలు, మనకు రానే పెద్ద కాలువలు.
కరెక్ట్గా చెప్పిన పెద్దయ్యా. దాదాపు 14 ఎకరాలు ఇటువైపు అటువైపు రెండు వైపులా అక్విజేషన్ చేసి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించి palamaneru నీటిని ఆనాడే స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు palamaneru నీటి సమస్యను ఉద్దేశించి ఇలాంటి గొప్ప ప్రాజెక్ట్ని వైఎస్ఆర్ చెక్ డ్యామ్ అనే దాన్ని నిర్మించినారు. ఇదే మా palamaneru నియోజకవర్గ వైఎస్ఆర్ చెక్ డ్యామ్. వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు దాదాపు 14 ఎకరాలు ఇటువైపు అటువైపు రెండు వైపులా అక్విజేషన్ చేసి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించి palamaneru నీటిని ఆనాడే స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు palamaneru నీటి సమస్యను ఉద్దేశించి ఇలాంటి గొప్ప ప్రాజెక్ట్ని వైఎస్ఆర్ చెక్ డ్యామ్ అనే దాన్ని నిర్మించినారు. ఈరోజు ఈ వైఎస్ఆర్ చెక్ డ్యాంలో ప్రతి సంవత్సరము వర్షాలుండి ప్రతి సంవత్సరము కానీ పారితే palamaneru townకి వచ్చేసి మున్సిపాలిటీకి వాటర్ సమస్య ఉండదు. కానీ ఒక సంవత్సరం ఏమైనా కానీ నీళ్లు కానీ ఆపైపోతే, ఈరోజు చూడండి మార్చికే ఆల్రెడీ దాదాపు ఒక నెల ముందరే ఫిబ్రవరిలోనే నీటి సమస్య వచ్చేసి, అంటే నీళ్ళు ఆగిపోయినాయి, అంతే అయిపోయినాయి, నీళ్ళు అయిపోయినాయి. ఈరోజు ఇంకా 3 నెలలు palamaneru ప్రజలు కనీసం తాగునీళ్ళు లేకన్నా ఎట్లా బతకల్లా, కనీసం కడుక్కునే దానికి నీళ్ళు లేకన్నా ఎట్లా బతకల్లా, కనీసం పలమనేరులో ఉండే ప్రజలు అసలు వాళ్ళ దుస్థితి తలుచుకుంటా ఉన్నట్లు ఈ ఎండల సమయాల్లో వారానికి ఒక రోజు నీళ్ళు వస్తే వారానికి ఒక రోజు స్నానం చేయాలంటే అది తాగే నీళ్ళే సమస్య. ఇంకా స్నానాలు ఎక్కడా, పిల్లలకి స్నానాలు ఎక్కడా, వాళ్ళు స్కూళ్ళకు పంపించేది ఎక్కడా? అసలు దీన్ని వైఎస్ఆర్ గారు లాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం 10 చెక్ డ్యాములకు మా palamaneru నియోజకవర్గంలో కౌంటీన్ అనేది ఉంది సార్. కర్ణాటక నుండి మా palamaneru నియోజకవర్గానికి ఎంట్రీ అవుతుంది. ఈ కౌంటీన్ అనేది ప్రత్యేకత, డైరెక్ట్గా బంగాళాఖాతంలో కలిసిపోతుంది, ఇది ఏ నదితో సంబంధం లేకుండా. కాబట్టి తప్పకుండా కర్ణాటక బార్డర్ నుండి తమిళనాడు బార్డర్ లోపట్లో వైఎస్ఆర్ చెక్ డ్యాములు కనీసం 10 ఉంటే తాగునీటి సమస్య ఉండదు. కనీసం ఇలాంటి చెక్ డ్యాములు ఒక 50 నుండి 100 ఉంటే పక్క నియోజకవర్గాలన్నింటికి పుంగునూరుతో సహా ఈ చిత్తూరు జిల్లాకే కావాలన్నా కానీ నీటిని సప్లై చేసేంత దమ్ము కెపాసిటీ ఈ కౌంటింగ్ అనేది ఉందండి. ఒక సరికొత్త విధానంతో యుద్ధం చేయకపోతే palamaneru బాగుపడదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈరోజు హంద్రీనీవా కాలువ అని చెప్పని ఆ ప్రభుత్వం కొన్ని రోజులు, ఈ ప్రభుత్వం కొన్ని రోజులు నకరాలు చేసుకొని నిలిపేసిన వైనాలు చూస్తూ ఉన్నాం. ఈరోజు కోలార్లో కానీ, కోలార్ జిల్లా మొత్తం డాక్టర్ కొత్తూరు మంజునాథ్ గారు మొత్తం నీటిని వచ్చేసి చెరువులకంతా కూడా అనుసంధానం చేసినారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. గ్రౌండ్ వాటర్ లెవెల్ అంతా కూడా కర్ణాటక మొత్తం గ్రౌండ్ వాటర్ని వాళ్ళు రీఫిల్ చేయగలిగినారు, చెరువుకు చెరువుకు అనుసంధానం చేయగలిగినారు. ఈరోజు కౌండిన్య నది నుండి ప్రతి చెరువుకి అనుసంధానం ఎందుకు చేయగలదండి? ఇక్కడున్న నీళ్ళని ఎక్కడో 10-15 కిలోమీటర్ల దూరంలో ఉండే పలమనేరుకు పంపించినప్పుడు పక్కనున్న చెరువులకి డంపింగ్ ఎందుకు చేయలేం? ఈరోజు మంత్రి పదవి ఇవ్వాల్సిన మా palamaneru నియోజకవర్గం అమర్నాథ్ రెడ్డి గారికి మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. ఈరోజు పలమనేరుకు వచ్చేసి అన్యాయం చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ చెప్పాలంటే కూటమి ప్రభుత్వం కూడా ఇంత సీనియర్ మోస్ట్ నాయకుడు మా palamaneru నియోజకవర్గం నుండి టీడీపీ కంచుకోటలాగా ఉన్నా కానీ కనీసం ఆయనకు మంత్రి పదవి వచ్చింటే మా పలమనేరులో నల్లగుడ్లపల్లి లాంటివి ఎన్నో కూడా అభివృద్ధి చెందేటివి. ఈ రోజు వచ్చేసిందన్న నీటి పారుదల శాఖ మంత్రి గారిని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మా palamaneru నియోజకవర్గ కౌంటింగ్ అనేది పైన చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. హంద్రీనీవా కాలువ కుప్పంకి కానీ చిత్తూరు జిల్లా మొత్తానికి హంద్రీనీవా కాలువ అయినంత తొందరలో ఆ హంద్రీనీవా కాలువ నుండి నదుల నుండి రావాల్సిన నీళ్ళని సదుపాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బీవీఎం శివశంకర్ తప్పకుండా దీన్ని సదుద్దేశంతో తీసుకొని ప్రజలందరూ ఆలోచన చేసి దీన్ని తప్పకుండా దీనికి చర్యలు తీసుకోకపోతే తాగునీళ్ళు లేకుండా, సాగునీళ్ళు లేకుండా అనారోగ్యాల పాలై సచ్చి సున్నమై మనుషులందరూ కూడా ఒక నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు palamaneru నియోజకవర్గంలో. దీని పేరు వైఎస్ఆర్ చెక్ డ్యామేనా?
అవును, వైఎస్ఆర్ చెక్ డ్యామ్ 2008లో ప్రారంభమైంది.
ఓ 2008లో ప్రారంభమైంది.
14 మంది రైతుల దగ్గర 14 ఎకరాలు తీసుకున్నారు. మాది
ఓ 14 ఎకరాలు అక్విజిషన్ చేసుకున్నారు.
14 ఎకరాలు ఎక్వేషన్ చేసుకున్న గవర్నమెంట్. ఇది వచ్చి మాది 2 ఎకరాలు తీసుకున్నారు.
ఓ మీది 2 ఎకరాలు తీసుకున్నారు.
ఇక్కడి నుంచి ఇట్లా మాది 2 ఎకరాలు తీసుకున్నారు. పక్కల వాళ్ళదంతా ఎకరా 2 ఎకరాలు అట్లా తీసుకున్నారు.
తీసుకున్నారు.
ఏటికి ఆ సైడ్ వచ్చి కూడా అక్కడంతా కూడా అక్వేషన్ చేసుకున్నారు,
అక్విజిషన్ చేసుకొని దీన్ని బలంగా చెక్ డ్యామ్ అయితే మాత్రం నిర్మించినారు.
నిర్మించినారు.
అవునా? ఇలాంటి చెక్ డ్యాముల్ని ఒక 10గా నిర్మిస్తే, ఇలాంటి ఒక 10 ఉంటే పలమనేరుకి నీటి సమస్య ఉండదు నాకు తెలిసి. మున్సిపాలిటీకి ఉండదు, తాగునీటి సమస్య ఉండదు, గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా పెరుగుతుంది. వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు దీన్ని మంచి ఆలోచన చేసినారు.
అవును, చేసినారు.
చేసినారా లేదా? ఆయన స్వర్గంలో ఉన్న ఈరోజు ప్రజల మధ్యన దాహాన్ని తీర్చే ఒక భగవంతుడైనాడు. కానీ ఈరోజు దురదృష్టం ఏమిటంటే నీళ్ళు సరిపోవట్లేదు, నీళ్ళు సరిపోవట్లే.
లేదు, నీళ్ళు దానికి తగిన వర్షం రావడం లేదు, చెక్ డ్యామ్ నిండడము లేదు, నీళ్లు పలమనేరుకు చాలడము లేదు.
అవును, చాలడము లేదు.
లేదు.
ఇంకొకటి, ఒకసారి ఏరు పారితే ఆ ఏట్లో ఉండే నీళ్ళని పక్కనున్న చెరువులు మొత్తము డంపింగ్ చేయగలిగితే, palamaner నియోజకవర్గంలో ఉండే ప్రతి చెక్ డ్యామ్ నుండిను పక్కనున్న చెరువులకు అనుసంధానం చేసి మోటార్ పైప్ పంపు సెట్ల ద్వారా వచ్చేసి మనం కానీ నింపగలిగితే 5 సంవత్సరాల వర్షం, కొద్దిపాటి వర్షాలు వచ్చినా అన్ని చెరువులు మళ్ళీ నిండుతాయి. ఒకసారి చెరువు ఫుల్గా నిండిపోతే గ్రౌండ్ లెవెల్ వాటర్ అంతా పెరుగుతుంది కాబట్టి మరుసటి సంవత్సరం వర్షం కొద్దిగున్నా చెరువు నిండిపోద్ది. ఒక కొద్దిపాటి వర్షానికి చెరువులు నిండుతాయి. ఈ ఒక్క కాన్సెప్ట్ని కానీ ప్రజలు ఆలోచన చేయకపోతే, ప్రస్తుతం ఉన్న అమర్నాథ్ రెడ్డి గారు కానీ ఆలోచన చేయకపోతే, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన చేయకపోతే, ఆ భగవంతుడు కూడా ఈ పలమనేరుని కాపాడలేపరో, ఈ రాష్ట్రాన్ని కూడా ఎవరు కాపాడేదానికి కుదరదు. హంద్రినివా కాలువలు అండ్రి పుష్కలంగా నీళ్లు పోయినప్పుడైనా హంద్రివా కాలువలను ఇంకా అన్ని చెరువులుగా నింపేసి నింటే ఈరోజు ఈ దుస్థితి లేదు. అవునా కదా? కోలారు ఎడారి లాంటిది. కోలారులో నీళ్ళు లేక సస్తా ఉండ్రి. ఈరోజు కోలారు చుట్టుపక్కల ఉండే చెరువులన్నీ నిండినాయా? నిండినాయి.
అక్కడ నీళ్లు సరఫరా ఉంటే నిలిచి.
వస్కోట దగ్గర నుండి ములబాగల వరకు చిక్కబల్లాపురం డిస్టిక్ కానీ ఆ పక్కనుండే ప్రాంతాలన్నీ చెరువులకు అనుసంధానం చేసేసి కావేరీ వాటర్ని తీసుకొని వచ్చి సక్సెస్ఫుల్గా నీళ్ళు అందిస్తూ ఉంటారు. ఈరోజు కోలారు ఎమ్మెల్యే గారు డాక్టర్ Kotthur Manjunath గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోరాటం చేసి ఆయన ఈరోజు అన్ని చెరువులకి కోలారు జిల్లా మొత్తం నీళ్ళని ఇస్తూ ఉంటారు. అదే మన చిత్తూరు జిల్లాలో ఎన్ని చెరువులకు మనం అనుసంధానం చేసినామో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దుస్థితి ఎందుకు ఇట్లుంది అనేసి బాధతో ఈరోజు నేనే ఇక్కడికి వచ్చినాను వైఎస్ఆర్ గారి డ్యామ్ దగ్గరికి. కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి సదుద్దేశంతో తీసుకొని వెళ్తూ ఉన్నాను. చెక్ డ్యామ్లు చాలా ఇంపార్టెంట్ ఉంది. కుంటల్ని ఏ విధంగా అయితే మనము ఉత్పత్తి చేసుకోవాలనుకుంటా ఉన్నామో అన్ని కుంటలకి నీళ్లు అందేదానికి ఈ ప్రధానమైన కాలువలో ఒక్కసారి 5 సంవత్సరాలకు ఒక్కసారి ఏరు పారినా మొత్తం కుంటలు చెరువులకి వచ్చేసి నీళ్ళని సప్లై చేసే ఒక ప్రక్రియకి పూనుకోవాలని చెప్పి చాలా బలంగా నేను వచ్చేసి ఈరోజు చెప్తా ఉన్నాను. ఈరోజు మనము వైఎస్ఆర్ చెక్ డ్యామ్ కాలువపల్లి దగ్గర ఉండేది. ఈ palamaneru టౌన్కి ప్రధానంగా నీటి సమస్యలు తీరాలంటే వైఎస్ఆర్ చెక్ డ్యామ్ దగ్గర ఇంకా పంప్ లైన్ అంతా కూడా ఇచ్చినారు.
ఆ పంపులో అంత
పంప్ లైన్ అంతా ఉంది. నీళ్లున్నంత వరకు తీసుకొని పోతా ఉండ్రి.
పోతా ఉంటారు నీళ్ళు.
ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు ఏం నెల ఈరోజు? ఈ నెల మార్చా ఏప్రిల్?
ఏప్రిల్
మార్చి నెల ఇది.
మార్చి నెలనా? మార్చి నెల ఏప్రిల్ నెలకే నీళ్ళు అయిపోతే ఇంకా మే పరిస్థితి ఏమి, జూన్ పరిస్థితి ఏమి, జూలై పరిస్థితి ఏమి?
ఇంకా 3-4 నెలలు గాలి, ఇంకనే గాలి జాస్తి ఇంకా అయింది కథ.
ఇంకా 3-4 నెలలు గాలి జాస్తి. కాబట్టి ఈ కాలువపల్లి చెక్ డ్యామ్ అనేది, ఈ కాలువపల్లి చెక్ డ్యాంలో ఇంకొంచెం స్ట్రెంత్ ఏమైనా పెంచితే నీళ్ళు ఇంకా ఎక్కువ నిలబడేదానికి ఆస్కారం ఏమైనా ఉందా?
స్ట్రెంత్ పెంచను కాదు, పెంచితే ఊరు పోతుంది, రైతులు పోతారు, అంతా పోతుంది.
పెంచేదానికి కాదు. ఊరు పోతుంది, ఓకే, ఈ కాలువపల్లి చెక్ డ్యామ్ లాగా చాలా చెక్ డ్యామ్లన్నీ పటిష్టంగా ఉన్నాయా లేదా ఊడిపోయినాయా?
అన్నీ బాగానే ఉంటుంది.
అన్ని చెక్ డ్యామ్లు బాగున్నాయా?
మన దీని వరకు బాగుంటుంది.
మన దీని వరకు బాగుంది. ఎన్ని చెక్ డ్యామ్లు ఉన్నాయా?
మనకు కూడా మెయిన్ ఇదే.
ఇది ఒకటి. ఇది కాకుండా ఇంకా రిమైనింగ్ ఎన్ని చెక్ డ్యామ్లు ఉన్నాయా?
ఇది అంటే పిల్లలు ఉంటాయి, చిన్న చిన్న స్టాపింగ్, డంపింగ్.
చిన్న చిన్న చెక్ డ్యామ్లు అవి ఇసుకంతా లోడేసి పోయినాయా లేకపోతే పటిష్టంగా ఉన్నాయా?
డంపింగ్, అది డంపింగ్ ఏమిటంటే స్టాప్ అయ్యేది, వచ్చి వచ్చి స్టాప్ అయిపోయి డంపింగ్ అంటే స్టాప్ లోడ్ అయ్యి లోడ్ అయ్యి వచ్చేది.
అక్కడక్కడక్కడ డంపింగ్ స్టాప్ అవుతూ ఉంటాయి, లోడ్ అయ్యి లోడ్ అయ్యి వస్తుంది.
ఉంటాయి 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 ఉంటాయి.
ఆ లోడింగ్ ఉండే చెక్ డ్యామ్లన్నీ ఉన్నాయా పోయినాయా?
మనం యాడ చూసినాము?
సోల్లా కదా.
లేదు.
మొత్తము 10 చెక్ డ్యాములకు 9 చెక్ డ్యాములు ఇసుక లోడేసి అన్ని చెక్ డ్యాములు నాశనమైపోయినాయి. ఆ నల్లగొట్లపల్లి దగ్గర ఉండే చెక్ డ్యాంలో ఇప్పుడు నీళ్ళున్నాయి, ఇప్పుడు నీళ్ళున్నాయి.
ఉంటాయి.
అదొకటి పటిష్టంగా ఉంది. ఇంకా రిమైనింగ్ గంగారం నల్లగొట్లపల్లి దగ్గర వదిలితే ఆ దిగ ఉండే చెక్ డ్యామ్ నల్లగొట్లపల్లి దిగ ఉండే చెక్ డ్యాము లేదు, నాగమంగళం చెక్ డ్యాము లేదు, కేట్లపాలెం దగ్గర ఉండే చెక్ డ్యామ్ లేదు, ఆ కురపల్లి దగ్గర ఉండే చెక్ డ్యామ్ లేదు, దాని కింద ఉండే మొత్తం చెక్ డ్యాములు 10 చెక్ డ్యాములకు 9 చెక్ డ్యాములు అన్నీ పోయినాయి.
లేదు,
నీళ్ళు
నీళ్లు నిలబడతా ఉండా. నీళ్లు నిలబడకపోతే ఇంకా పలమనేరులో నీటి సమస్యలు ఎట్లా తీరుతాయి? తాగే నీళ్ళ సమస్యలే అట్లుంటే ఇంకా రైతులు వచ్చేసిందన్నా ఏ విధంగా సాగునీరు ఎట్లా? ఇప్పుడు ఎట్లన్నా సాగునీరు ఎట్లన్నా?
కష్టమే కష్టమే.
చాలా కష్టమేనా? దీనికి ప్రభుత్వం మనకి దేవుడిచ్చిన వరం కౌంటిన్ అనేది ఏమే ఇవాకొచ్చిన
అది మనకి కౌండిన్య నది వచ్చి ఏమంటే రైతుల గురించి కాదు, అది తాగునీటి కోసమే అది, అంతే.
ఓ తాగునీటి కోసమే. రైతులేం పంటలు చేసుకునే కాయలేదా?
రైతు తాగునీటి కోసం అది.
అవునా?
అవును,
పంటలు చేసే కష్టం ఉందా?
కష్టం కాదు. అది మున్సిపాలిటీకి మన palamaneru పోయేదానికి రైతులు
అంటే రైతులు ఇక్కడ మోటార్ పెట్టి ఎత్తుకునేట్లు లేదు,
లేదు, అంత బోర్లు ఎవరు మాటలు పెట్టేవాళ్ళు ఎవరు లేదు, ఎవరు లేదు.
మోటార్ పెట్టే వాళ్ళు ఎవరులే. అంటే ఈ నిలబడే నీళ్లు టౌన్కి కనెక్షన్ ఇచ్చినారు, టౌన్కి పోతాయి.
మొత్తం టౌన్ పోతాను.
అన్ని చెక్ డ్యామ్లు పటిష్టంగా ఉంటే మన రైతులందరికీ కూడా గ్రౌండ్ వాటర్ పెరుగుతుందా లేదా?
పెరుగుతుంది.
గ్రౌండ్ వాటర్ బోర్లో నీళ్ళు వస్తుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది.
బోర్లో నీళ్ళు వస్తాయి, పెరుగుతుంది.
కాబట్టి అమర్నాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో కౌండిన్య నదిలో కనీసం అంటే దాదాపు 100 చెక్ డ్యాములు ఉన్నాయి. 100 ఎక్కడి నుండి? కర్ణాటక బార్డర్ నుండి తమిళనాడు బార్డర్ వరకు కనీసం 100 చెక్ డ్యాముల నిర్మాణం పటిష్టంగా జరగల్లా. ఈ 100 చెక్ డ్యాములే మన పలమనేరు నియోజకవర్గానికి మొత్తానికి వాటర్ని అందించవచ్చు. ఎక్కువ నీళ్లు పోయినప్పుడు ఆ కౌండిన్య నది నుండి పక్కనున్న చెరువులన్నింటికి డంపింగ్ చేయగలిగితే 5 సంవత్సరాలు నీటి సమస్య ఉండదు.
ఉండదు.
ఏం పెద్దయా?
కాలువ తీసి పెడితే ఒడ్డుకే ఎప్పుడు నీళ్ళు ఉంటాయి.
అవును,
అట్లే పుడుతుంటాయి కాలువలు, మనకు రానే పెద్ద కాలువలు నీళ్ళు.
కరెక్ట్గా చెప్పినా పెద్దయ్యా.
మారిన పిల్ల పక్కన కుమస్తలుగా ఉన్నాయి. మాకు ఎప్పుడు ఈ దీనికి వాన శనిండే లేకంటే వెళ్ళా పల్లెరు తోలేండి బా నీళ్ళు కాలపిల్లి కాలిపోండి. కాలపిల్లికి ఏమి లేదు, నదిలో కాలువ దీనికి పడేది నీళ్ళు పడేది.
అయ్యయ్యో, palamaneru దోలండి కాలువపల్లి కాలిపోని,
ఇది మేము ఇది కొలాయిల్లో వచ్చేది ఆ బోరు అవి ముందు పాతలు వేసి వచ్చా ఇలాంటి ఎండ మా బోర్లు కడి పరిగెత్తాల నీళ్ళకి.
లేకపోతే లేదు. ఇంత మాత్రం ఉంది. అవునా? ఇప్పుడు కాలువపల్లికి నీళ్ళు లేవు, పలమనేరుకి నీళ్ళు లేవు, అన్నీ పోయినాయంట.